వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్హినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హరమ పార్వతీపతయే హర హర మహాదేవం. శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. తాళపత్ర గ్రంథ రహస్యాలు. ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలలో మనము అసలు ఎందుకు భూమి మీద పుట్టాం, పుట్టి మనం ఈ రాశిలోనే ఎందుకు పుట్టాం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో పుడతారు కదా, 12 రాశులు. అలాగే మన పూర్వజన్మ రహస్యాలు ఏంటి, అసలు పూర్వజన్మలో ఏదైనా సాధించకుండా మిగిలిపోతే అది ఏమైనా ఇప్పుడు సాధించడానికి వచ్చామా, లేకపోతే పూర్వజన్మలో పెళ్ళిళ్ళు అయితే లవ్వులు చేసుకుంటారు, అవి ఏమైనా బ్రేకప్లు అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఈ జన్మల్లో ఏమైనా ఉంటాయా, ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అగస్త్య మహర్షి అవతారాలైనటువంటి గురునాథ శర్మ గారు, అలాగే రావులపాలెం దిలీప్ శ్రీ శర్మ గారు, వీళ్ళు ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్ళానండి. ఆయన పేరు వీరయ్య గారు. అయితే ఆ కుర్రాడు ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాసుకుంటూ ఉన్నాడు. వాడి డిప్రెషన్లో ఉన్నాడు ఫుల్గా. వీళ్ళు డిప్రెషన్లో ఉన్నావు నాయన బతుకు, పర్వాలేదు బతుకు, ఎలాగో అలాగో బతుకు, గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతుకు అని చెప్పేసి ఏదో ధైర్యవచనాలు చెప్పారు. ధైర్యవచనాలు చెప్తే వాడు ఓకే నాకు వస్తుందండి, నాకు జాబ్ వస్తుంది, గ్యారంటీగా వస్తుందని ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి అనుకోండి. అయితే ఇవన్నీ ఏమిటి దీనివల్ల అంటే పూర్వజన్మ కనెక్షన్. ఇప్పుడు ఈ వ్యక్తులు ఇద్దరు కూడా ఆ కుర్రాడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏమిటి, వాళ్ళతో మాట్లాడడం ఏమిటి, ఇవి కూడా పూర్వజన్మ కనెక్షన్స్. అంటే కొంతమంది వ్యక్తుల వల్ల ప్రోత్సాహం అనేటటువంటిది లభించాలి. ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మనకు క్లియర్గా కొన్ని ఇదివరకు వైదిక కోవేశ్వర్ అని చెప్పి ఉండేది మద్రాసులో. అక్కడ ఈ యొక్క నాడీ జ్యోతిషాలయం మీద చెప్పేవారు. అవన్నీ బోగస్ అయిపోయినాయి అనుకోండి. ఇప్పుడు మీ పేర్లు అడగడము, లేకపోతే మొదటి అక్షరం అడగడం ఇలాగ అయిపోయింది. అలా కానీ అగస్త్య నాడి, శివనాడి అని ఉండేవారు అనమాట. పూర్వజన్మల గురించి చెప్పేవారు. అలాగే మన జాతక చక్రంలో 12వ ఇంటిని బట్టి మనం పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. అలాగే దీనికి శని, రాహువు, కేతు గ్రహాల వల్ల పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. ఆ ఉండేటటువంటి పొజిషన్స్ని బట్టి మనం చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు రాహువు పంచమంలో ఉండి మరి ఈ యొక్క రవి బుధ శుక్రులు మొత్తం వీళ్ళంతా కూడా మనకి లాభస్థితిగతులై ఉండి ఇలా కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. వాటి వల్ల పంచమ రాహు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది, డిప్రెషన్ విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి మీరు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళు పూర్వజన్మ పాపం వల్ల ఏమవుతుందంటే ఈ జన్మలో మనశ్శాంతి ఉండదు. అందువల్ల వాళ్ళు భర్త దగ్గర ఉన్నా, పుట్టింట్లో ఉన్నా, ఎక్కడున్నా మనసంతా కూడా డిప్రెషన్కి గురవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్వజన్మ పాపాల కారణంగానే అనమాట. అలాగే మేషరాశిలో మనం పుట్టినటువంటి వాళ్ళు మరి పోలీసు, సెక్యూరిటీ, ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్ వీటిల్లో పనిచేస్తారు. కారణం ఏమిటి, వాళ్ళ గత జన్మ ఏమిటి? అలాగే దొంగలు ఉంటారు, దొంగలు, నక్సలైట్లు వీళ్ళు హత్య చేయబడతారు. రౌడీ షీటర్స్ ఉంటారు, వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో చంపబడతారు. దానికి క్లియర్గా మనకు జాతకం చక్రం చూసినప్పుడు అర్థమైపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందా, లేకపోతే ఈ యొక్క నెక్స్ట్ జన్మలో ప్రతి ఒక్కరికి జన్మలు ఉంటాయి, కాకపోతే ఆ గ్యాప్ ఉంటుంది, గాలి ధూళయ్యి చెట్ల మీద వాటి మీద వేలాడుతూ ఉండాలన్నమాట దెయ్యాలయ్యి. మరి ఈ రకంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులను బట్టే మనం అంచనా వేయగలుగుతాం. కొంతమంది పెళ్లి కాదు, వాళ్ళకి ఎవరితో రుణం లేదు కాబట్టి పెళ్లి కాదు, పెళ్లి కాకుండానే బ్రహ్మచారులు అయిపోయి చచ్చిపోతారు. చచ్చిపోతే తెల్ల జిల్లేడు చెట్టుకిచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత అతని శవాన్ని కాలుస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే తెల్ల జిల్లేడు చెట్టు కూడా అది శ్మశానాల్లో పెరుగుతుంది, జిల్లేడు చెట్లు ఇవన్నీ కూడా అవి కేతువుకు సంబంధించినటువంటివి అన్నమాట. కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళకి ఏమంటే మాకు ఉద్యోగం రావట్లేదండి ఎక్కడికి వెళ్ళినా సరే అంటారు, పూర్వజన్మ కర్మ. అలాగే ట్రాన్స్ఫర్స్, విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు విదేశాల్లో ఉండే హ్యాపీగా ఉన్నా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, పూర్వజన్మ కర్మ. ఈ విధంగా మొత్తం ఈ యొక్క పర్పస్ ఏంటంటే మనం పూర్వజన్మల్లో సాధించలేకపోయినటువంటి పనుల్ని ఈ జన్మలో మనం సాధించుకోవడానికి మళ్ళీ భగవంతుడిని కొంత టైం అడుగుతాము, ఆయన ఇస్తారనమాట. అందువలన మీరు కొంతమంది చూడండి, తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారు, పిల్లలేమో వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వీళ్ళు చూడాలని అనుకున్న పిల్లలు ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల వాళ్ళకి పెన్షన్ వస్తుంది, మేము రామని అంటారు. అంటే వీళ్ళ డబ్బు తినేటటువంటి యోగం వాళ్ళకి లేదు, వాళ్ళకి వాళ్ళకే వస్తున్నప్పుడు ఈ పిల్లలే సరిగ్గా సెటిల్ అవ్వలేదు ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళరు. ఇది కూడా పూర్వజన్మ దగ్గర రుణానుబంధం లేకపోతే ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది అనమాట. తల్లిదండ్రులను చూసుకోలేదు అయితే వాళ్ళకి అసంతృప్తి మిగిలిపోతుంది, అరే మా అమ్మ మా నాన్నని మేము చూడలేకపోయామని. దేవుడికి ఇంకో ఛాన్స్ ఇస్తాడు దేవుడిని అడిగితే.
ఏంటి, నెక్స్ట్ జన్మలో తల్లిదండ్రులను చూసుకునే విధానంలో ఉంటారు. ఇవి మరి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే పూర్వజన్మ కనెక్షన్స్. ఈ రోజు అనేటటువంటిది మనం గడిపాం, ఈ రోజు పని అవ్వలేదు అనుకోండి, రేపు చేద్దాంలే అంటాం, రేపు ట్రై చేస్తాం, రేపు అవ్వకపోతే ఎల్లుండి ట్రై చేస్తాం. ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవ్వాలనుకునేటటువంటి వాడు 60 సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంటాడు, ముసలోడైపోతాడు, అయినా సరే సినిమా తీయాలి, ఏమైనా మ్యూజిక్ డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అలా ప్రయత్నిస్తాడు. అలా చాలామంది సినిమా వాళ్ళు అవ్వనియండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునేటటువంటి వాడు తెగ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఒక 10 సార్లు రాస్తాడు అనుకుందాం, అయినా సరే రాలేదు. 10 సార్లు రిజర్వేషన్లు ఉంటే రాయొచ్చులే, వికలాంగులు అవి ఇవి ఉండి. మరి ఎన్నిసార్లు పోయినా ఓ 4-5 సార్లు ట్రై చేస్తారు, చేసి అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ జన్మలో అవుతారు, ఆ వాసనలతో పుడతారనమాట. అయితే ఏ రాశి వాళ్ళు ఎలా గుర్తించాలి, మనం ఎందుకు పుట్టాము అనేటటువంటిది ఆ ద్వాదశ రాశుల వారికి ఈ 2026 సంవత్సరంలో మనం ఈ ఎలా తెలుసుకోగలుగుతాము అనేటటువంటిది నేను విడదీసి మీకు ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి చెప్తాం, చూద్దాం. మేషరాశి వారంతా కూడా పోలీసు, సెక్యూరిటీ, ఫైర్ వర్క్స్, తర్వాత ఈ యొక్క central excise, customs tax department, అలాగే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఎలక్ట్రిక్ షాపులు, ఎలక్ట్రానిక్స్ ఎండీలుగా అవ్వాలని, ఇవే వీళ్ళ గోల్స్ ఉంటాయి. పూర్వజన్మలో వీళ్ళందరూ కూడా ఇవి అవ్వాలని చెప్పి ప్రయత్నించి పాపం ఈ కొంతమంది సక్సెస్ఫుల్గా అయ్యారు. ఆ మిగతా వాళ్ళు ఎవరైతే సక్సెస్ఫుల్గా కాలేదో వాళ్ళు ఈ జన్మల్లో తీసుకుంటారు, ఈ వృత్తుల్లోకి వెళ్తారు. అయితే ఆ వృత్తుల్లో ఉండి వీళ్ళు సాధించలేకపోయినటువంటి వాళ్ళు ఈ జన్మల్లో సాధిస్తారనమాట. ఈ జన్మలో కూడా మాకు సక్సెస్ రేట్ లేట్ అవుతుందండి అంటే మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉంటుంది, ఏం కంగారు పడాల్సిన పని లేదు దీంట్లో. అయితే మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది ఇప్పుడు 2026 సంవత్సరంలో. మరి ఈ యొక్క జన్మంలో మనకి ఫిబ్రవరి 13, 2026 సంవత్సరం తర్వాత జన్మ శని వస్తాడు. తర్వాత ఈ యొక్క అర్ధాష్టమ కేతు ఇవన్నీ జరుగుతాయి నవంబర్ 25, 2026 సంవత్సరం నుంచి. కాబట్టి మేషరాశి వారికి అందరికీ కూడా గత జన్మల్లో గత సంవత్సరాలుగా వీళ్ళకు ఉన్న దానికంటే కూడా ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరంలో ఆదాయాలు బాగా పెరుగుతాయి. అలాగే ఖర్చులు కూడా చాలా అధికంగా పెరుగుతాయి. అనవసరమైనటువంటి ఖర్చులు అధికంగా అవుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు మేము ఈ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలి, అలాగే సినిమాల్లోకి ట్రై చేస్తూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. సినిమాలో కూడా వాళ్ళు ప్రొడక్షన్ వింగ్లో అవ్వాలని ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మేము వెళ్ళలేకపోయామో, సాధించలేకపోయామో అనుకునేటటువంటి వాళ్ళకి ఈ యొక్క 2026 సంవత్సరంలో సక్సెస్ అవ్వడానికి ఉంటుంది. అయితే గురుకేతు గ్రహ ప్రభావాల వల్ల ఇద్దరు కలయిక, గురుడేమో 2 జూన్ 2026 సంవత్సరం నుంచి కలుస్తాడు కాబట్టి అక్కడ వీళ్ళ తల్లిదండ్రులకి మేము గత జన్మలో మేము తిండి పెట్టలేకపోయామనేటటువంటి బాధ చాలా అధికంగా ఉంటుందన్నమాట. అధికంగా ఉంటుంది. అది ఈ జన్మలో వీళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క విద్యార్థులు కూడా చదువుల్లో చాలా చక్కగా చదవాలని NDA exams ఇలాంటివన్నీ రాయాలని ట్రై చేస్తారు. అందులో సక్సెస్ఫుల్గా ఉండకుండా ఈ సంవత్సరం కూడా వీళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. అండ్ 0.1% సక్సెస్ రేట్ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు రిసెషన్ పీరియడ్ నడుస్తుంది కాబట్టి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అవన్నీ కూడా లేవన్నమాట. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎవరైనా యాంకర్ల కింద వెళ్తే వాళ్ళేమో కమర్షియల్ తీసుకురండి అని చెప్పేసి ఇలాగా వీళ్ళు జాబుల విషయాల్లో వీళ్ళకి టార్గెట్లు పెట్టడం, వీళ్ళేమో టార్గెట్లు పెట్టిన వీళ్ళేమో బిజినెస్ మీటింగుల్లోకి వెళ్ళి చక్కగా 30 లక్షలు 50 లక్షలు తెస్తామని పెద్ద పెద్ద డిస్కషన్స్ చేస్తారు. చిన్న చిన్న వర్క్లకి పెద్ద పెద్ద డిస్కషన్స్ అన్నమాట. ఇలా అనవసరంగా ఈ యొక్క శ్రమ అనేటటువంటిది వేస్ట్ అవడానికి మేషరాశి వారికి ఉంటుందన్నమాట. రైతులు కూడా పరిస్థితులు బాగుంటాయి, కొంచెం బాగానే సంపాదిస్తారు. కమర్షియల్ క్రాప్స్ అవన్నీ కూడా. వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి బట్టల వ్యాపారము, ఫుడ్ ఇండస్ట్రీ, హోటళ్ళు ఇవన్నీ కూడా అధికంగా సంపాదిస్తారు. డిపార్ట్మెంటల్ స్టోర్స్, కిరాణా వ్యాపారస్తులు అందరూ కూడా బాగుంటారు. అనేక రకాలుగా మనం ఏదో ఒకటి కుటుంబాన్ని నిలబెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంక పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఏలినాటి శని కాబట్టి మనము శనీశ్వరుడికి చక్కగా ఈ యొక్క శాంతి అవ్వాలి. వినాయకుడికి చక్కగా పూజ చేసుకోవడము, ఈ 4 సోమవారాలు కూడా గరికగడ్డతో పూజ చేసుకొని తర్వాత ఈ వినాయకుడికి కుడుములు మనం నివేదనం పెట్టి శనగలు కూడా మనం ఉడకబెట్టినటువంటి శనగలు నివేదనం చేసి పేదవాళ్ళందరికీ పంచాలి. అలాగే కేవలం ఈ రెమెడీస్ కోసం మాత్రమే ఇప్పుడు ఇది చేయడం అని కాకుండా పేదవారికి, సాధువులకి, అనాథలకి వీళ్ళందరికీ కూడా వీళ్ళు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఇంకా తంత్ర శాస్త్రం ప్రకారము లేకపోతే తాళపత్ర గ్రంథ రహస్యాల ప్రకారం చాలా రెమెడీస్ ఉంటాయి. వీటి కోసం మీరు కావాలి అనుకున్నటువంటి వాళ్ళు వ్యక్తిగత జాతకాన్ని చూడందే మనం చెప్పలేమన్నమాట. మీకు ఇంకా ఎప్పుడు ఉద్యోగాలు బాగా వస్తాయి, ఎప్పుడు ఇది అవుతారు, ఇవన్నీ కూడా. సో అటువంటి వాళ్ళు డీప్గా కావాల్సినటువంటి వాళ్ళు మరి మీరు డైరెక్ట్గా మమ్మల్ని సంప్రదించవచ్చు. తర్వాత రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. 108 ప్రదక్షిణాలు ప్రతిరోజు 30 రోజులు కూడా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.